Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. నిన్న చేసిన రీడింగ్కి అయితే చాలా రెస్పాండ్ అనేది అయ్యారు. Thanks అండి, thank you so much అండి. ప్రతి ఒక్కరికి కామెంట్ చేసిన వాళ్ళకి నా కృతజ్ఞతలు అనేది తెలియచేసుకుంటున్నాను. కొంతమంది వీడియో కింద అంటే కామెంట్ చేయలేని వాళ్ళు వాట్సాప్లో కూడా నాకు ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారు. మీరిచ్చిన ఫీడ్బ్యాక్కి, మీరిచ్చిన సపోర్ట్కి చాలా చాలా కృతజ్ఞతలు అండి. నిజంగా చెప్పుకుంటున్నాను. Thank you so much అండి. మీరు ఎంకరేజ్ చేసే కొద్దీ మాకు ఒక ఊపు అనేది ఉంటుందన్నమాట చెప్పడానికి. అంటే మీరు లైక్ చేయకుండా, కామెంట్ చేయకుండా మీరేదో మీ పాటికి మీరు చూసేసి వెళ్ళారనుకోండి, నాకు ఒక సపోర్ట్ అనేది అనిపించదన్నమాట. ఒక అంత ఎనర్జెటిక్గా అనేది ఉండదు మనసు, అంత ఇంట్రెస్ట్ ఉండదు చేయడానికి కూడా. సో మీరిచ్చే సపోర్ట్ వల్ల ఒక ఎనర్జిక్ అనేది ఉంటుంది మా చేసే, అంటే నాకు ఒక చెప్పాలనేది ఇంట్రెస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో నిన్న నేను అడిగిన ఈ ఒక్క మాటకి మీరు చాలా రెస్పాండ్ అయ్యి మీ కామెంట్స్ తెలియజేశారు. అండ్ ఏం జరుగుతున్నది ప్రజెంట్ సిచ్యువేషన్లో నాకు ఇక్కడ మెసేజ్ చూపించిన విధంగా ఎప్పుడూ అయితే చెప్పేవాళ్ళు కాదన్నమాట. సో అలాంటి వాళ్ళు కూడా రిప్లై ఇచ్చి సేమ్ సిచ్యువేషన్ అయితే మా మాకు జరుగుతుంది అని అయితే రిప్లై ఇచ్చారు. Thank you so much మా అందరికీ thank you. ఎందుకంటే మీరు రెస్పాండ్ అయ్యి మీ ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు thank you, thank you మా. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. ఇలా మీరు సపోర్ట్ చేస్తూ మీరు షేర్ చేసుకుంటూ వచ్చారనుకోండి, నాకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది చేయడానికి రీడింగ్స్. లేదంటే నేనేదో ఒక పిచ్చిదానిలాగా నా పాటికి నేను వాక్కుంటూ నా పాటికి నేను రీడింగ్స్ చేసుకుంటూ ఉన్నట్లు ఉంటుంది తప్ప అది ఒక ఇంట్రెస్ట్గా ఒక ఎనర్జెటిక్గా అనేది ఉండదన్నమాట. సో నేను అందుకనే అడిగాను, ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి, షేర్ చే అంటే కా మీ కామెంట్ షేర్ చేయడానికి తె అంటే మీ కామెంట్ అనేది తెలియజేయండి, మీ సిచ్యువేషన్ ఎలా ఉందనేది తెలియజేయండి, ఈ రీడింగ్ ఎంతవరకు మీకు కనెక్ట్ అవుతుంది అనేది కూడా తెలియచేయండి. ఓకేనా అండి? ఇదైతే మర్చిపోవద్దు. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, నేను టాపిక్ ముందే ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, నిన్నటి రీడింగ్కి మీరు బాగా రెస్పాండ్ అయ్యారు అనే సంతోషంతో నేను మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్కి కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుందామని ముందే ఈ టాపిక్ అయితే చెప్పాను. ఇప్పుడు టాపిక్ ఏంటి అంటే, మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా? మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా అనేదైతే ఇవాల్టి టాపిక్. నా ఇంట్యూషన్కి ఈరోజు ఈ టాపిక్ అనేది వచ్చిందన్నమాట. సో ఈ టాపిక్ అయితే తీస్తున్నాను. మీ మీ మనసులో మీరు ఎవరి కోసమైనా ఎదురు చూస్తూ ఉండొచ్చు. మీ లవ్, మీ లవర్, మీ క్రష్, లేదు మీ పాస్ట్ పర్సన్, సపరేషన్లో ఉన్న వాళ్ళు, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా ఇందులో కనెక్ట్ అవ్వచ్చు. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే.
Please universe, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క నాదొక రిక్వెస్ట్ అండి. తప్పకుండా ఎవరైనా కొత్త వాళ్ళు మన రీడింగ్ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు చూడొచ్చు అన్నమాట. అంటే సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. కొంతమంది నాకు వాట్సాప్లో లింక్ షేర్ చేయండి మేడం, మీ రీడింగ్ రావట్లేదు అనేది అయితే నన్ను అడుగుతూ ఉంటారు. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేశారంటే నేను షేర్ చేయాల్సిన అవసరం లేదు, మీకే రీడింగ్ అనేది నోటిఫికేషన్లు అనేది వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు హ్యాపీగా. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క కార్డు షఫల్ చేస్తూ ఉంటూనే పడుతుందన్నమాట. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తారా? వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ మనసులో ఎవరైతే ఉన్నారో, చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ లైఫ్లోకి వస్తారా? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ అనేది ఇవ్వండి. Please universe, please universe, please Shivayya, Sainatha. అందరికీ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ అండి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తారా? వీళ్ళ లైఫ్లోకి వస్తారా? వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తారా? Please universe, King of Swords, Bottom of the deck death. Me person ఎవరైతే ఉన్నారో ఇక్కడ న్యూ పర్సన్స్ ఉన్నారు అండ్ మీ పాస్ట్ పర్సన్స్ ఉన్నారన్నమాట. ఇక్కడ ఏంటి అంటే థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. మీ రిలేషన్ ఎండ్ అయిపోయింది. ఒక మీ రిలేషన్లో ఒక బ్రేకప్ అనేది పడింది అన్నమాట. సో వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే ఎండ్ అయిన రిలేషన్ రీగ్రోత్ అవ్వాలి అనే ఆలోచనలో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number six, number three, number nine, number eight, number thirteen, number four, number three, number one, number two, number ten, number five, number seven. నాకు ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి ఈరోజు రీడింగ్లో. అండ్ రాసులు వచ్చేసి వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వాళ్ళు ఉన్నారు. వృశ్చిక రాశి, మీనరాశి, కర్కాటక రాశి వాళ్ళు ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ అన్ని రాశుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. ఆ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ ఉన్నా లేకపోయినా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ తీసుకుంటుంది. అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. ఓకేనా అండి? ఒక్క నిమిషం, ఈ కార్డ్స్ కనిపిస్తున్నాయా? సారీ, ఎందుకో పిక్చర్ సరిగ్గా లేనట్టు అనిపిస్తుంది. సారీ, అప్ అండ్ డౌన్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఓకే, ఇక్కడ మీరు ఎదురు చూస్తున్న పర్సన్ ఆ ఇది ఎవరు అని అంటే ఆ మీ చిన్ననాటి స్నేహితులు అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు, ఆ ఎవరైనా అవ్వచ్చు. ఇక్కడ మీరు అంటే మీరు అంటే స్టూడెంట్స్గా ఉన్న దగ్గర నుంచి కావచ్చు, మీరు చదువుకుంటున్న దగ్గర నుంచి, అంటే అప్పటి నుంచి మీ చుట్టూ ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు. ఇక్కడ ఆ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి, ఎమోషన్స్ అనేది చాలా ఉన్నాయి, ఆ మీ పట్ల ప్రేమ చాలా పొంగిపోతూ ఉంది. అంటే ఆ ప్రేమ అనేది ఎంత అంటే ఇంకా లైఫ్ లాంగ్ మీ రిలేషన్ కావాలి అనేది అయితే వీళ్ళు కోరుకుంటున్నారన్నమాట. అంటే ఆ లైఫ్ లాంగ్ అది ఎలాంటి రిలేషన్ అయినా కావచ్చు, కానీ మీ తోడు అనేది లైఫ్ లాంగ్ వీళ్ళు కోరుకుంటున్నారు. ఆ అండ్ మీ పట్ల అట్రాక్షను అయితే ఉంది.
ఒక ఫ్యాషన్.
ఇక్కడ ఇక్కడ రొమాంటిక్ పర్సన్ కూడా కనిపిస్తున్నారన్నమాట. మీ పట్ల అలాంటి ఫీలింగ్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే వీళ్ళు ఏదైతే మీకు దూరంగా ఉంటున్నారు, మీ మధ్య ఒక క్లాషెస్ అనేది జరిగాయి అన్నమాట. సో అవి ఆ మీ రిలేషన్కి ఒక బ్రేకప్ అనేది వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఆ తన పాస్ట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మర్చిపోయి మీతో ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలనేది అయితే ఆ వీళ్ళ ఆలోచన అయితే ఉంది. సో మీ వాళ్ళ ప్రేమ ఎలా ఉంది అని అంటే ఇంకా చెప్పలేనంత ఫుల్ఫిల్గా ఉందన్నమాట. సో అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే ఆ మీ పర్సన్ మీ మనసుకు గాయం చేశారు అంటే ఫాస్ట్లో అంటే ఇటు ఆ వాళ్ళ కుటుంబం నుంచి కావచ్చు, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. సో మీ మనసు చాలా గాయపరిచారు, చాలా చాలా గాయపరిచారు. అంటే ఇక్కడ ఏంటి అంటే ఆ మిమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బంది పెట్టారన్నమాట మీ పర్సన్. అలాంటి పర్సన్ ఏంటి అంటే మీతో మాట్లాడాలి, ఆ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ఆ మీకు ఒక ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి, రీయూనియన్ కావాలి అనే ఆలోచనలు అయితే వీళ్ళు ఉన్నారన్నమాట. ఇక్కడ నేను క్లారిఫికేషన్ తీస్తూ నేను కార్డ్స్ అయితే తీశాను ఈరోజు. ఆ ఏదైతే గతంలో ఆ ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అంటే ఏమున్నది వాళ్ళ మనసులో చెప్పకుండా ఆ మీతో చాలా గేమ్ ఆడారు మీ పర్సన్. అంటే వాళ్ళు ఒక అథారిటీ పోస్ట్లో ఉండిండొచ్చు, లేదా ఒక హై లెవెల్ పొజిషన్లో ఉండిండొచ్చు. మీకు మాట్లాడేంత శక్తి ఆ అంత ధైర్యము మీకు లేకుండా ఉండేదన్నమాట. సో మిమ్మల్ని ఏడిపించిన పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అన్ని విధాలుగా వీళ్ళు మీతో గేమ్ అయితే ఆడడం అయితే జరిగింది. మనసులో ఏమున్నది ఆ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. సో అలాంటి పర్సన్ ఏంటి అంటే అలాంటి కొంచెం మూర్ఖత్వం ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ మీ పట్ల ప్రేమ అయితే కలుగుతుంది. ఆ మీరంటే చాలా ఇష్టం ఉంది, ఆ మీ సైడ్ రావాలి అనే ఆలోచన, అంటే మీ గురించి ఒక ఫీలింగ్ అనేది అయితే చాలా ఉంది. ఆ లేట్ నైట్ థాట్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి, నిద్ర పట్టదు, మధ్య మధ్యలో లేచి కూర్చోవడము, ఏడ్చడము అనేది అయితే జరుగుతుంది. ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని ఒంటరి వాళ్ళు చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే ఆ వాళ్ళు కూడా చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు అన్నమాట. అంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. మీరు ఏదైతే వాళ్ళకి హెల్ప్ చేశారో ఆ హెల్పింగ్ అనేది వాళ్ళకి గుర్తొస్తుందన్నమాట. అంటే ఆ మేమేం హెల్ప్ చేశాము అని మీరు కూడా కొంతమంది అనుకోవచ్చు, కానీ అది ఎలాంటి హెల్ప్ అయినా అవ్వచ్చు, లేదా మీ వ్యక్తిత్వం నచ్చి కూడా ఆ వీళ్ళు మిమ్మల్ని ఇష్టపడి ఉండొచ్చు, కానీ ఆ ఇష్టం అనేది మీకు బయటికి చెప్పకపోవడం కూడా కొంతమంది అనేది ఇక్కడ తెలుస్తుంది. మీరంటే చాలా ఇష్టం, కానీ చాలా ఇష్టము వర్క్ బిజీలో ఉండి కూడా కొంతమంది ఆ మీతో షేర్ చేసుకోలేకపోయారన్నమాట. అంటే ఇక్కడ ఒంటరి వాళ్ళనైతే చూపిస్తుంది, ఆ ఒక సింగిల్ లేడీ అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది కొంతమంది. ఒకవేళ మీరు ఎవరైనా కావచ్చు, మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారు ఈ రీడింగ్, ఆ మీ పర్సన్ అయినా సింగిల్ అయి ఉండొచ్చు, మీరైనా సింగిల్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఆ ఈ రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే ఉంది. ఆ మీ పర్సన్ అంటే చాలా ఇష్టము, సో మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టము, కానీ బయట పడకుండా ఆ ఇక్కడ ఒక స్వార్థంగా అనేది ఉన్నారన్నమాట. అంటే వర్క్ బిజీలో ఉండే స్వార్థంగా ఉన్నారా, మనీ మీద ఫోకస్ పెట్టి స్వార్థంగా ఉన్నారా, లేకపోతే సొసైటీ గురించి ఆ స్వార్థంగా ఉన్నారా, వాటెవర్ ఏదైనా కావచ్చు. ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే తన మనసులో ఉన్న ప్రేమ ఏదై ఏదైతే ఉందో అది బయటికి చెప్పుకోలేక ఆ ఆ ఇష్టము, ఆ బాధ అనేది ఆ నైట్ టైం నిద్ర కూడా పట్టకుండా వీళ్ళు ఏడవడం అయితే జరుగుతుంది, బాధపడడం అయితే జరుగుతుంది మీ పర్సన్. అర్థమవుతుందా అండి నేను చెప్పేది? ఆ అలా ఫీల్ అవుతున్నారు. కానీ వీళ్ళు ఏంటి అంటే కొంతమంది ఇక్కడ ఎలా ఉన్నారు అంటే ఆ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అంటే ఆ థర్డ్ పార్టీ ఎలాంటి థర్డ్ పార్టీ అయినా అయి ఉండొచ్చు, ఆ ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళైనా అయి ఉండొచ్చు, లేకపోతే ఆ ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఇక్కడ వీళ్ళకి ప్రేమ, అభిమానము, మీ పట్ల ఆప్యాయత అనేది అయితే ఉంది. కానీ ఇక్కడ మీకు టైం ఇవ్వలేక ఆ మీ లైఫ్లోకి వస్తారా అంటే వద్దామా వద్దా, వద్దామా వద్దా అనేది అయితే వీళ్ళ ఆలోచన. ఇటు చూస్తే మీ పట్ల ఆలోచన అయితే ఉంది, కానీ తన చుట్టూ తన చుట్టూ ఉన్న ఆ సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచించడం అయితే ఆలోచిస్తున్నారు, మౌనంగా ఉన్నారన్నమాట. చూద్దాం క్లారిఫికేషన్ తీస్తూ. Please universe.
Six of cups clarification please. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తారా? Six of cups clarification. Three of swords clarification. Nine of cups clarification. Nine of swords clarification. King of wands clarification. Eight of wands clarification. Queen of cups clarification. King of pentacle clarification. King of cups clarification. చూసారా, ఇక్కడ నేను చెప్పినట్లు విధంగానే ఇక్కడ కార్డ్స్ అయితే రావడం జరిగిందన్నమాట. నైట్ ఆఫ్ వాండ్స్ అంటే ఇక్కడ మీ పట్ల ఒక ఫ్యాషను అట్రాక్షన్ అయితే ఉంది. సారీ, కరెంట్ పోయిందండి. ఓకే అండి, పవర్ కట్ అయింది కదా, వచ్చింది. ఇక్కడ మీ పట్ల ఫ్యాషను, అట్రాక్షను, అఫెక్షను అంటే వాళ్ళని మీరు చాలా ఇంప్రెస్ చేశారన్నమాట. ఇంప్రెస్ చేయడం అనేది కాదు కానీ మీరు వాళ్ళ దృష్టిలో పడ్డారన్నమాట. అంటే మీరు ఎలా ఉన్నారు అని అంటే వాళ్ళ దృష్టిలో అంటే ఒక వ్యక్తి ఒక నిజాయితీ పరురాలుగా, అంటే ఇది లేడీస్కైనా వర్తిస్తుంది, జెంట్స్కైనా వర్తిస్తుందండి. నాకు వచ్చేస్తుంది అలా చెప్పడానికి. సో ఒక నిజాయితీ గల వ్యక్తులు మీరు. సో అలా మీ పట్ల వీళ్ళకి ఫ్యాషన్ అట్రాక్షన్ అనేది మీ పట్ల మొదలైందన్నమాట. అంటే మీరు వాళ్ళ కంటికి ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా కనిపిస్తున్నారు. అంటే మీరు వేసుకుంటున్న డ్రెస్ కావచ్చు, మీరు వేసుకుంటున్న మీరుంటున్న విధానం వాళ్ళకు నచ్చుతుందన్నమాట. మీ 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 కలర్ కావచ్చు, అంటే మీ స్కిన్ కలర్ కావచ్చు, లేకపోతే మీరుంటున్న విధానం అంటే వాళ్ళకు చాలా నచ్చుతుంది. సో వాళ్ళకి మీ పట్ల ఫ్యాషను అట్రాక్షను అనేది అయితే ఉంది. ఇక్కడ ఆ ఈ రీడింగ్ లవర్స్కి వర్తిస్తుంది, మీరు ఎదురు చూస్తున్న పర్సన్కి అయితే వర్తిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. మళ్ళా వీళ్ళకి ఎందుకో బాధ కలుగుతుంది, టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో ఏంటి అంటే వీళ్ళు ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారా అని అంటే ఇక్కడ వీళ్ళు వీళ్ళకి టూ ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. అది ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, లేదా ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు. సో వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలన్నా మీకు కమిట్మెంట్ ఇవ్వాలన్నా అనుకునే విధంగా ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ మీకే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంది. వాళ్ళకి టూ ఆప్షన్స్ ఉన్నా కానీ ఇక్కడ మీకే ప్రిఫరెన్స్ అనేది ఎక్కువ ఉంది. వీళ్ళు మీ మీ మీరంటే ఇష్టం, మీ పట్ల అంత ఇష్టం అన్నమాట. అంటే ఆ మీ అదృష్టం అనేది ఒక చక్రం అనేది ఇక్కడ ముగిసిపోయి అంటే ఆ మీకు ఒక అదృష్టం అనేది వరించబోతుంది. ఎవరైతే మీ పర్సన్ మీరెంత ఫీల్ అయ్యారో వాళ్ళకు కూడా మీ పట్ల అంత ప్రేమ, అట్రాక్షన్ అనేది మొదలవుతుంది. ఆ ఇక్కడ మీరంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఆ ఇష్టంతో ఫాస్ట్ లో బాధ పెట్టిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఫాస్ట్ పర్సన్ కావచ్చు. సో ఇక్కడ ఒక ఫ్యామిలీ బాండింగ్ అనేది మిస్ అయ్యాను అనేది మీ పర్సన్ లో ఉందన్నమాట. సో ఆ మీతో ఒక గేమ్ ఆడిన వ్యక్తి, అంటే మీకు ఎలాంటి విషయము చెప్పకుండా ఒక గేమ్ ఆడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వీళ్ళు మీ లైఫ్ లోకి రావాలి, ఒక హ్యాపీగా ఉండాలి అనుకునే విధంగా ఆలోచిస్తున్నారు. అంటే మీతో ఉంటే ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. ప్రజెంట్ వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళ మనసుకు అంత హ్యాపీనెస్ అయితే లేదు. ఆ సో అది ఆ చాలా మిస్ అవుతున్నట్లు అనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మీరంటే ఇష్టం, మీ పట్ల చెప్పాను కదా, ఆ చాలా చాలా ఇష్టం అన్నమాట. అంటే ఇంకెంత ఇష్టం అంటే అంత చెప్పలేని ఇష్టం. సో ఆ ఇష్టంతో మిమ్మల్ని ఇష్టపడుతున్న వ్యక్తి, ఆ కొన్ని పరిస్థితుల వల్ల మీకు దూరమైన వ్యక్తి, అంటే ఏది చెప్పలేక మిమ్మల్ని దూరం చేసుకొని మిస్ చేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి. ఆ ఇక్కడ ఒక ఒక బౌండరీ వేసుకున్న వ్యక్తి, ఫాస్ట్ లో ఒక బౌండరీ వేసుకున్న వ్యక్తి, ఒక చక్రం ముగిసిపోయి అంటే ఇంకా రీగ్రోత్ కావాలి, ఈ రిలేషన్ ఇంకొక ఆ రెండవ దశ అనేది మొదలవుతుంది అన్నమాట. అలా మీ లైఫ్ లోకి రావాలి అనేది అయితే మీ పర్సన్ లో ఆలోచన అయితే ఉంది. ఇక్కడ ఎవరైతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏడుస్తూ బాధపడుతూ మీ గురించి తలుచుకుంటూ బాధపడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇది ఫ్యామిలీ గురించి బాధపడుతున్నారా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో మీకు సమాధానం చెప్పుకోలేక అటు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర అక్కడ మాటలు పడుతూ ఇబ్బంది పడుతూ అన్ని విధాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఏది చెప్పుకోలేక ఇటు మీ రిలేషన్ వదులుకోలేక అక్కడ వా అక్కడ వాళ్ళని వదులుకోలేక ఆ ఇక్కడ మీతో ఏమో మీ దగ్గరకు వస్తే ఏమో మీరేమో స్ట్రాంగ్ గా ఆ వాళ్ళని ఏదైనా సూటిపోటు మాటలు మాట్లాడతారు అనుకునే విధంగా వీళ్ళు ఆలోచించడము, అండ్ మీ దగ్గరికి రాలేక లేట్ నైట్ ఎలా ఆలోచిస్తున్నారంటే నా పరిస్థితి ఎందుకు ఇలా తయారైంది అనుకునే విధంగా, నిద్ర పట్టక తల భారము అనిపించడము, ప్రజెంట్ ఉన్న చోట మనసుకు గాయం అవ్వడము, పదే పదే వీళ్ళు ఆలోచించడము, ఒక హెల్ప్లెస్గా అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఇటు ఇటు చూస్తే నాకు న్యాయం జరగలేదు, సో ఇటు మీ దగ్గరకు వస్తే న్యాయమైనా జరుగుతుందా అనే ఆలోచనలో ఉంటే ఇటు మీరు కూడా ఆ ఒక స్ట్రాంగ్ గా కనిపిస్తున్నారు. సో ఒకవేళ మీ దగ్గరకు వస్తే కూడా ఎక్కడ మీరు ఏదైనా ప్రశ్నిస్తారేమో, మీ ఇద్దరి మధ్య ఏదైనా ఆ థర్డ్ పర్సన్ వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి వాటి గురించి ఆలోచిస్తూ ఒక హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. అంటే నాకు ఒక ఇక్కడ ఒక న్యాయం అయితే కావాలి అనేది మీ పర్సన్ ఆలోచన. అండ్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ మీతోనూ మీ లైఫ్ లోకి రావాలనేది అయితే ఉంది, ఆ ఇటు లైఫ్ లాంగ్ మీరు కావాలి. అండ్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ అది ఫ్యామిలీనా లేకపోతే అదర్ పర్సనా, ఇక్కడ నేను రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలను అనే విధంగా మీ పర్సన్ ఆలోచనలో ఉన్నారు. అంటే ఇక్కడ నేను మిమ్మల్ని మిస్ చేసుకోలేను అండ్ అవతల వాళ్ళని నేను దూరం చేసుకోలేను, నాకు ఇద్దరూ కావాలి అనుకునే విధంగా మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ సేమ్ ఫీలింగ్. ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ మీకు మనసులో ఉన్నది బయట పెట్టకుండా, అంటే మీకు ఒక టైం ఇవ్వకుండా మీరు మాట్లాడుతూ ఉంటే కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సన్, అంటే చుట్టూ తన పరిస్థితుల వల్ల తనకు తానే ఫీల్ అవ్వడము, ఆ తనకు తానే బాధపడము జరిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వీళ్ళకి ఇప్పుడు మీ పట్ల ప్రేమ అనేది మొదలవుతుందన్నమాట. అంటే ఇన్ని రోజులు మీకు ఒక టైం అనేది ఇవ్వకుండా ఆ మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు ఆ కాస్త టైం ఇస్తే చాలు, ఆ కాస్త ఆ మాతో హ్యాపీగా ఉంటే చాలు, మేము హ్యాపీగా ఉంటామని మీరు ఎదురు చూడడం అయితే జరిగింది. ఇన్ని రోజులు వాళ్ళు మీతో ఇగ్నోర్ చేసిన పర్సన్స్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. మీకు రీయూనియన్ అయితే ఉంది, మీకు కమ్యూనికేషన్స్ అయితే ఉన్నాయి. ఆ చూసారా? అండ్ ఆ తర్వాత ఒక సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే వీళ్ళు మీ లైఫ్లోకి వస్తే ఆ వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది అన్నమాట. అంటే ఆ ఇక సెలబ్రేషన్స్ చేసుకోవడము, హ్యాపీగా ఉండడము, ఫ్రెండ్స్ తోటి ఎక్కడికైనా వెళ్ళడము, ఆ ఇక ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారు అంటే నువ్వెంత స్ట్రాంగ్గా ఉంటావో నేనంతే స్ట్రాంగ్గా ఉంటాను, నాకేం పోయింది అనుకునే విధంగా ఉన్నారన్నమాట. అంటే ఆ ఇక్కడ వాళ్ళు మిమ్మల్ని ఏదైతే స్వార్థపరులుగా మిమ్మల్ని దూరం చేసుకున్నారో మీ పర్సన్, సో అలాంటి వ్యక్తులు ఆ వీళ్ళేంటి అంటే ఇక్కడ వాళ్ళు స్వార్థంగా ఏదైతే మిమ్మల్ని ఏడిపించారో ఇప్పుడు మీరు చెప్పలేనంత అంటే ఆ అంద అందనంత ఎత్తుకి మీరు ఎదిగారన్నమాట. సో అది చూసి కూడా వీళ్ళకు ఈర్ష్య అనేది ఉంది. సో ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే మిమ్మల్ని గమనిస్తున్నారు. అంటే నువ్వు అలా ఉంటే నాకేంటి, నా బాటికి నేను కూడా నా నా ఇదిలో నేనుంటాను అనుకునే విధంగా స్వార్థంగా ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు కూడా ఆ మీ పర్సన్ వచ్చినా రాకపోయినా నాకేం ఫరక్ పడదలే అన్నట్లు మీరు ఉన్నారు. ఎందుకంటే ఆ ఇక్కడ మీరు తెచ్చుకున్న గ్రోత్, మీరు ఎదురు చూసి ఎదురు చూసి ఇక నాకు ఓపిక లేదు, మీలో ఒక సహనం అనేది చచ్చిపోయిందన్నమాట. చెప్పాలంటే ఒక సహనం నశించి ఇక ఒక స్ట్రాంగ్ గా తయార తయారయ్యారు, ఒక ప్రాక్టికల్ గా ఉన్నారు. ఏదైతే ఫాస్ట్ లో మీ పర్సన్ కోసమే ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ వాళ్ళు ఉంటే చాలు, ఆ వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, మనం తిన్నా తినకపోయినా వాళ్ళు బాగుంటే చాలు అని వాళ్ళకు పెట్టడము, వాళ్ళ కోసం వాళ్ళ హ్యాపీనెస్ అంటే వాళ్ళ ముఖంలో సంతోషం చూసి ఇక్కడ మీకు ఎలిగిపోవడం అయితే జరిగేదన్నమాట. అలాంటి వాళ్ళు చాలా ప్రాక్టికల్ గా అనేది మీరు మారిపోయారు. సో ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అంటే ఇక్కడ మీరు ఎదురు చూడట్లేదు అండ్ వాళ్ళు ఎదురు చూడట్లేదు. అంటే మీరు ఇలా ఉన్నారు నాకేం అవసరము అనుకునే విధంగా మీ పర్సన్ ఆలోచనలో అయితే ఉన్నారన్నమాట. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి మీకు ఏది రిజనేట్ అవుతుందో అదైతే తీసుకోండి. ఇక్కడ ఏదైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సన్, ఇది సొసైటీ కోసము ఇగ్నోర్ చేశారా, అంటే తను బిజీలో ఉండి ఇగ్నోర్ చేశారా, అంటే ఇక్కడ నాకు వర్క్ కూడా కనిపిస్తుంది అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది అన్నమాట. అంటే ఒక బ్యాలెన్స్ చేయలేని స్థితిలో మీ పర్సన్ ఉన్నారు. అంటే మీ పట్ల ప్రేమ ఉన్నా కానీ అది చూపించలేరు వీళ్ళు. అంటే వీళ్ళకి ఆ ఎక్స్ప్రెస్ చేయడం రాదన్నమాట. అది వచ్చినా కానీ అది చెప్పలేరు. కానీ మీరేమో
అనుకునేవాళ్ళు. సో
వీళ్ళేంటి అంటే మీ సైడ్ ఒక స్టెప్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకునే విధంగా ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు.
అని.
ఇక్కడ మీకు రీయూనియన్స్ ఎప్పుడున్నాయి అనేది అయితే చూద్దాం. ఈ రోజు వీడియో అయితే కొంచెం లెంత్ వచ్చింది, ఆ మీరేమనుకోవద్దండి, ఎందుకంటే నాకు వచ్చే మెసేజ్ని బట్టి నేను చెప్పాలి. మీరు ఎదురు చూస్తున్న పర్సన్ మీ లైఫ్లోకి ఎప్పుడు వస్తారు, రీయూనియన్ ఎప్పుడు అనేది అయితే చూద్దాం. ఫైనలీ ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి రీయూనియన్ ఎప్పుడు, వీళ్ళ లైఫ్లోకి వాళ్ళ పర్సన్ ఎప్పుడు వస్తారు, ఒక టైం పీరియడ్ తెలియచేయండి. వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళ లైఫ్లోకి ఎప్పుడు వస్తారు, వీళ్ళకి రీయూనియన్ ఎప్పుడు జరుగుతుంది, ఒక టైం పీరియడ్ అయితే తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్. వీళ్ళకి వాళ్ళకి రీయూనియన్ ఎప్పుడు ఉంది, ఒక టైం పీరియడ్ అయితే తెలియచేయండి please Shivayya, please universe. Third party కోసం ఏదైతే మిమ్మల్ని దూరం చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, స్వార్థంగా వెళ్ళిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పట్టచ్చు. సిక్స్ సిక్స్ వీక్స్ కానీ, సిక్స్ డేస్ కానీ, సిక్స్ మంత్స్ కానీ చూపిస్తుంది నాకు ఇక్కడ. ఇంకో కార్డు కూడా తీస్తాను. ఇక్కడ టైం రాలేదు. ఫైవ్ ఫైవ్ నెంబర్ అయితే కనిపిస్తుంది, ఫైవ్ ఫైవ్ అని అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఫైవ్ డేస్ కానీ, ఫైవ్ వీక్స్ కానీ, ఫైవ్ మంత్స్ కానీ అయితే ఇక్కడ రీయూనియన్స్ అయితే మీకున్నాయి. ఓకేనండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. మరో రీడింగ్తో నేను మీ ముందైతే ఉంటాను. మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీ గురించి, అంటే మీది పర్సనల్ అన్నమాట, మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, బాయ్ అండి. Thank you, thanks for watching.